పార్లమెంట్లో రాహుల్ గాంధీ మాట్లాడుతూ ఆపరేషన్ సింధుని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చెప్పడం వల్లే మోడీ ప్రభుత్వం నిలిపేసింది. పాకిస్తాన్తో సీజ్ ఫైర్కి ఒప్పుకోవడానికి కారణం అమెరికానే. ఈ మాట అబద్ధమని చెప్పే ధైర్యం మోడీకుందా అని ఛాలెంజ్ చేశారు. అప్పుడు మోడీ గారు మాట్లాడుతూ ప్రపంచంలో ఏ దేశం నుండి ఏ దేశ ప్రధానమంత్రి కానీ ఏ దేశ అధ్యక్షుడు కానీ ఫోన్ చేసి ఆపరేషన్ సింధుని ఆపండి అని చెప్పలేదు. అసలంత ధైర్యం కూడా ఏ దేశానికి లేదు. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఫోన్ చేసి బతిమలాడితే సీజ్ ఫైర్కి ఒప్పుకున్నాం. ప్రపంచంలో 193 దేశాలు ఉంటే 3 దేశాలు, కేవలం మూడే మూడు దేశాలు పాకిస్తాన్కి సపోర్ట్ చేశాయి. మన భారతదేశానికి క్వాడు, బ్రిక్స్తో సహా మిగతా అన్ని దేశాలు సపోర్ట్ చేశాయి. ప్రపంచం మొత్తం మనకు సపోర్ట్ చేసింది. ప్రపంచంలో ఉన్న 97% దేశాలు మన వైపు నిలబడ్డాయి. కానీ ఇక్కడ నన్ను బాధ పెట్టే విషయం ఏంటంటే, నన్ను కాదు ప్రతి ఒక్క భారతీయుని బాధ పెట్టే విషయం ఏంటంటే, సొంత దేశంలో ఉన్న ప్రధాన ప్రతిపక్షమైన కాంగ్రెస్ పార్టీ ఈ విషయంలో దేశానికి సపోర్ట్ చేయలేదు. ఈ రోజుకి కాంగ్రెస్ నాయకులు పాకిస్తాన్కి సపోర్టుగా మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ పార్టీకి కొంచెమైనా సిగ్గుశరం ఉండాలా అని ప్రధానమంత్రి మోడీ గారు అన్నారు.